నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. నేను సూరిబాబు కందాళ. ఈరోజు మనం విష్ణు సహస్రనామ గాథావళిలో పదవ నామాన్ని తెలుసుకుందామండి. ఈ నామం ఓం భూతాత్మనే నమః అన్న ఆ నామానికి ఒక గాథ. అతడే అవును కాదు. ఈ గాథని మనకి అందించిన వారు శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు. మరి కథలోకి ప్రవేశిద్దామండి. అది కార్తీక మాసం. ఒక ప్రశాంత సాయంకాలం. శ్రీమాన్ శ్రీనివాస్ దేశికాచార్యుల వారు దివ్య ప్రబంధ సాహిత్యంలో ఉద్దండ పండితుడుగా ప్రఖ్యాతికెక్కిన మహనీయుడు ఓల్పిలియప్పన్ స్వామివారి కోవెలలోనికి వేంచేశారు. శ్రీ వైష్ణవ విద్వాంసులు ఆ స్వామిని తిరువిണ്ണగరప్పన్ అని అభిమన్ అభినందించడం కద్దు అభినుతించడం కద్దు. ఆళ్వారులచే తిరువిన్నగరుగా కీర్తింపబడిన ఒప్పిలియప్పన్ గుడి ప్రశాంత సుందరమైనట్టిది. కాని ఆనాడు స్వామివారి కళ్యాణ మహోత్సవం కాబట్టి గుమిగూడిన అసంఖ్యాక భక్తజన సందోహంతో కిక్కిరిసిపోయి ఉంది. ఉత్తరాది నుండి శ్రీమన్ శ్రీమాన్ జగన్నాథాచార్యుల వారు ఉభయ వేదాంత మార్గ ప్రతిష్టాపకులు ఒప్పిలియప్పన్ స్వామివారి సందర్శనార్థం విచ్చేశారు. ఇరువురకో మిత్రుడు ఒకరు ఆ జగన్నాథాచార్యుల వారిని శ్రీమాన్ దేశికాచార్యుల వారికి పరిచయం చేశాడు. ఇరువురూ కలిసి సత్సంగ గోష్ఠి జరుపుకుంటూ గర్భగుడి చుట్టూ ఉన్న ప్రాకార మార్గంలో ప్రదక్షిణం చేయుచూ ఉన్నారు. ఆ మహనీయులు ఇరువురు ప్రదక్షిణం చేసేటప్పుడు జగన్నాథాచార్యుల వారు గుడి గోడలపై చెక్కబడిన పాశురాలు ఆళ్వార్లు సాయించినట్టివి చదివి బ్రహ్మానందభరితులై ఒకచోట ఆగి శ్రీనివాస దేశికాచార్యుల వారిని ఉద్దేశించి, స్వామిన్, తాము చూడండి, నమ్మాళ్వార్ల వారు ఎంత మృదు మధురంగో మధురంగా స్వచో స్వవచో వ్యా వ్యాఘాతానికి పాల్పడినారో. శ్రీమన్ మహావిష్ణువు రూపాంతరమే త్రిభువనాలు అని రాయించి అతడు త్రిభువనాతీతుడు అని కీర్తించారు. అతడే అవును అని చాటి చెప్పి ఆ నోటనే కాదు అనటం ఎట్లా నప్పుతుంది? శ్రీనివాస దేశికాచార్యులు అన్నారు, అవును, మీరు ఉట్టంకించేది అరవ శతకంలో మూడవ దశకంలోని ఆరవ పాసురమే కదా.
మూలపాసురం ఇది. మూవుల కంగలుమాయ్ అల్లన్నాయ్. అవును, ఇందులో పరస్పర వైరుధ్యం ఏముంది? అతడే. అవును, అతడు కాదు. ఇది ఎలా సాధ్యం? తరువాయి మోళికి వ్యాఖ్యానంలో పిల్లాన్ గారు ఈ విషయం చక్కగా వివరించారు. త్రిభువనములు సర్వేశ్వరుని దేహము, అందుచే త్రిభువనాలు అతడే. అతడే అతడే అతడు విశ్వమునకు ఆత్మ, అందుచే అతడే త్రిభువన స్వరూపుడు అని చెప్పబడింది. నిజానికి సర్వభువనాలు అతడే. ఆత్మ లేనిదే శరీరానికి నిలకడలేనట్లుగానే విశ్వం అతడు లేనిదే ఏదీ ఉండజాలదు. అయితే ఇక్కడ కొంతమందికి ఒక సందేహం రావచ్చు. సర్వేశ్వరుడు సర్వ జగత్తులో అంతర్యామిగా ఉన్నప్పుడు అతనికి కూడా జీవాత్మకు వలనే దేహమునకు సంబంధించిన సుఖదుఖాలు సంక్రమిస్తాయి గదా. కాని పరమాత్మకు గల విశిష్ట శక్తి వలన జీవాత్మ వలనే అతడు సుఖదుఖములకు లోనుకాడు. గంగానది ఎన్ని కల్మషములను అయినను తనలో కలుపుకొని పవిత్రముగా ఉన్నట్లే సమస్త లోకాలను తాను భరించినను ఆ పరమాత్మ పవిత్రుడుగానే ఉంటాడు. ఈ దృష్టితో చూస్తే పరమాత్మ త్రిభువనాతీతుడే కదా. అవును, నిజమే. ఈ సందర్భంలో నాకు శ్వేతాశ్వత ఉపనిషత్తులోని పంక్తులు జ్ఞాపకం వస్తున్నాయి. అవి బంగారు రంగు ఈకలతో అందంగా ఉన్న రెండు పక్షులు చూడటానికి ఒకే విధంగా కనిపిస్తున్నాయి. ఒకే చెట్టు మీద రెండు కొమ్మలపై కూర్చున్నాయి. ఒక పక్షి ఆ చెట్టు పండ్లు తీయగా ఉన్న వాటిని, చేదుగా ఉన్న వాటిని తింటోంది ఆసక్తితో. ఇంకో పక్షి ఆ పండ్లను తినకుండా ప్రశాంతంగా కూర్చున్నది. ఈ ఉపనిషద్వర్ణన అర్ధవాద రూపంతో జీవాత్మ పరమాత్మ అభివర్ణన. ఈ రెండు పక్షులలో ఆ చెట్టు పండ్లను తినే పక్షి జీవాత్మకు ప్రతీక, తినని పక్షి పరమాత్మ శ్రీమన్నారాయణ ప్రతీక. జీవాత్మ శరీర సంపర్కంచే సుఖదుఖాలకు లోబడి స్వకర్మ బద్ధమై ఉంటుంది. రెండవ పక్షి నారాయణ ప్రతీకమైనది. దేహము ఆత్మ సంపర్కము వలన దేహములు జీవాత్మలు నారాయణునకు దేహం ఎట్టి మార్పును పొందక అంతర్యామి అయి ఉన్నప్పటికీ నిర్వికారమై ఉంటుంది. అవును, ఈ అభిప్రాయాన్నే ఆళ్వార్లు రాయించారు. సామాన్య జీవాత్మ దేహధారి అయి సర్వ దుఃఖానుభూతులు పొందుతుంది. కానీ శ్రీమన్నారాయణుడు పరమాత్మకు ఎన్నో శరీరాలు ఉన్నాయి. సకల ప్రపంచాలు సర్వ జీవాత్మలు అతని దేహమే అయినప్పటికీ ఆ సంపర్కము వలన పరమాత్మకు ఎట్టి వికారము సంక్రమించదు. అది పరమాత్మ ప్రత్యేకత. అతడు నిత్య ప్రకాశ దేదీప్యమానుడు. ఇది ఒక విచిత్ర విరోధాభాసం. ఆళ్వారులు వివిధ విచిత్ర విరోధాభాసాలకు ఏర్చి కూర్చి ఒప్పిలియప్పన్ స్వామి వారి వైభవం ప్రస్తుతించారు. అతని నామాంతరమే ఆ పది పాశురాలలోనిది. ఒప్పిలియప్పన్ అని జగన్నాథాచార్యులు వారు అన్నారు. ఒప్పిలియప్పన్ అంటే నిరుపమానుడు అని అర్థం కదా. ఆళ్వారులు అందుచేతనే తాన్ ఒప్పార్ ఇది అప్పన్ అని వివరించారు. బహుశా ఒప్పిలియప్పన్ అనే పేరు ఉప్పిలియప్పన్ గా వాడుకలో మారి ఉండవచ్చు అన్నారు జగన్నాథాచార్యులు వారు. శ్రీనివాస దేశికాచార్యులు వారు ఇంకొక వివరణ వివరణ సాయించారు. రెండు పేర్లు సమర్థనీయాలే. ఒక విధంగా ఒప్పిలియప్పన్ నిరుపమానుడైన పెరుమాళ్ళు అనడం సార్థకమే. అది ఆళ్వార్లు సాయించిన సార్థక నామధేయం. ఇక స్థల పురాణంలో ఉన్న కథ ఉప్పలియప్పన్ పేరుగా హృదయాంగంగా హృదయాంగమంగా సమర్థిస్తుంది. స్థల పురాణగాథ ఇది. పూర్వకాలంలో మార్కండేయ మహర్షి ఇక్కడ తపస్సు చేశారు. అప్పుడు ఇది గొప్ప తులసీవనం. ఇప్పుడు అహోరాత్ర పుష్కరిణిగా పేరుకెక్కిన సరస్సు అప్పుడు గొప్ప పద్మాకరం. భూదేవిని మార్కండేయ మహర్షి తన కూతురుగా పెంచి లాలిస్తూ ఉన్నాడు. ఒకనాడు ఒక ముదుసలి వచ్చి తనకు భూదేవిని ఇచ్చి వివాహం చేయమని కోరాడు. ఆ మహర్షికి తన గారాల బిడ్డను ఆ ముసలివానికి కట్టబెట్టడం ఇష్టం లేకపోయింది. అయితే మర్యాద మీరకుండా తప్పించుకోవాలని తలపోసి, మహాశయ, మా అమ్మాయి వయసులో చిన్నది, మీకు వంటా వార్పు చేసిన పెట్టే నేర్పు లేనిది, కూరలలో ఎంత ఉప్పు వేయాలో కూడా ఏమీ తెలియదు అన్నాడు. ఆ ముదుసలి వెనుకంజ వేయకుండానే చెప్పిన సమాధానం ఇది. వయస్సు మళ్ళిన నాకు రుచిపాకాలు ఎందుకు? నేను అసలు కూరలలో ఉప్పు తిననే తినను. పాపం మార్కండేయ మహర్షి మారు మాటలే మారు మాటాడలేకపోయారు. అయితే అప్పుడు అతడికి భూదేవి వచ్చి, నాన్నగారు, నవయవ్వనంలో ఉన్న ఈ అందగాడు ఎవరు అని అడిగింది. మార్కండేయుడు ఆశ్చర్యచకితుడైనాడు. తనకు ముసలివానిగా కనిపించిన ఆ వ్యక్తి తన కూతురుకి అభినవ మన్మధుడుగా గోచరించాడు. ఆగంతుకుడైన వరుడు పరమాత్మయే అని నిశ్చయించి మార్కండేయుడు అతనిని తన కూతురుకిచ్చి వివాహం చేశాడు. స్వామివారు మార్కండేయ మహర్షితో తాను అన్నమాట నిలుపుకునేందుకు నేటికి ఉప్పులేని నైవేద్యమే ఆరగిస్తారు. అందుచేత ఆ పెరుమాళ్ల పేరు ఉప్పు ఇలి అప్పన్, ఉప్పులేని అప్ప, ఉప్పులి అప్పన్ అయింది. ఇది ఇచ్చడి పెరుమాళ్ల గొప్పతనం. ఉప్పు లేని తిండి ఎవరు తింటారు? తమిళంలో ఒక సామెత ఉంది, ఉప్పు ఇల్లా వండం కుప్పయిలే అనగా ఉప్పులేని వంటకం పెంటపాలు అని అర్థం. అయితే ఇచ్చట భక్తులు ఉప్పులేని నైవేద్యాన్నే మహాప్రసాదంగా ఆరగిస్తారు. జీవాత్మల వలెగాక పరమాత్మకు పరిసర సంపర్కాలు అంటవు. విచిత్ర విరోధాభాసాలకు సమన్వయం సాధించడం ఘటన ప్రజ్ఞ పరమాత్మకు ఉన్నది. నమ్మాళ్వార్ పరమాత్మను ఇట్టి దృష్టితోనే కీర్తించారు. ఆహా, ఎంత చక్కటి వ్యాఖ్యానం అని జగన్నాథాచార్యులు వారు మెచ్చుకున్నారు. అప్పటికి వారి ప్రదక్షిణ పూర్తి అయి మహాద్వారం దగ్గరికి వచ్చారు. వారికి స్వామివారి దర్శనం లభించింది. అర్చకుడు అప్పుడు సహస్రనామ చేస్తూ ఓం పూతాత్మనే నమః అని ఉచ్చరించాడు స్నిగ్ధ గంభీర స్వరంతో. పూతాత్మ అనగా సృష్టి సంపర్కం వల్ల ఏమాత్రం కలుషితం గాని ఆత్మ కలవాడు అని అర్థం. పరమాత్మ సహస్రనామాలలో అది ఒకటి. జగన్నాథాచార్యుల వారు అన్నారు, ఆహా, ఇది ఎంతటి యాదృచ్ఛిక సంఘటన. మనం శ్వేషాశ్ శ్వేతాశ్వత ఉపనిషత్తు గురించి చర్చిస్తూ ఉన్నాం. ఉప్పిలియప్ప పరం పెరుమాళ్ళు మనకి ఈ ఉపనిషత్తును గూర్చి నమ్మాళ్వారు వారి పది పాశురాలు గూర్చి సమన్వయం సంధానం తెలియచెప్పాలని సంకల్పించినట్లు తోస్తోంది కదా అన్నారు. తరువాత ఆ ఇరువురు పండితోత్తములు కలిసి శ్రీమాన్ నవనీతం కృష్ణమాచార్య స్వామి వారి సన్నిధికి వెళ్ళి వారిని సందర్శించారు. వారు తిరువిన్నగరు వాస్తవ్యులు. వారు తమ పుత్రులకు ఆళ్వారుల పాశురములో ఉపనిషద్ విజ్ఞానంతో రంగరించి ఉపదేశిస్తూ ఉన్నారు. ప్రియ పాఠ ప్రియ బాంధవులారా, మీకు మానసిక శాంతి కావలసి వచ్చినప్పుడు ఓం పూతాత్మనే నమః అని జపించండి. ఒప్పిలియప్ప పెరుమాళ్ల పేరు స్మరించండి. పరాశర భట్టరు వారు విష్ణు సహస్రనామములో వేదవ్యాస మహర్షి కీర్తించిన పేర్లు చాలా వరకు ఆళ్వార్లు సాయించిన తిరుక్కಣ್ಣపురం మున్నగు కోవెర్లోని పెరుమాళ్ల దివ్యనామములే అని వ్యాఖ్యానించారు. భట్టరు వారి దయవలన అస్మద్గురు సార్వభౌములైన మా పితృపాదుల అనుగ్రహం వలన ఈ పూతాత్మనామ వైశిష్ట్య ప్రభావం నేను అవగాహన చేసుకుని మీకు అందించాను. పూతాత్మనామం ఒప్పిలియప్ప పెరుమాళ్ల ప్రతీక. ఓం పూతాత్మనే నమః. నిరుక్తిలో భట్టర్ వారు దీనికి వ్యాఖ్యానం శరీర శరీరత్వాచ్చ జగత తద్దోషై న కదాచిన లిప్యతే యః స భూతాత్మ నభుంక్తే చ ఫలాని యః. ఓం పూతాత్మనే నమః అని జపిస్తే బహి సంపర్క ప్రభావం నుండి విముక్తి కలిగి మనకు పరిశుద్ధ సాత్విక మనశ్శాంతి లభిస్తుంది. ఓం పూతాత్మనే నమః. అద్భుతం అండి. ఆ పెరుమాళ్ళు దివ్య దర్శన భాగ్యాన్ని మనం పొందేలా అనుగ్రహించారు ఆ ఇద్దరు మహాత్ములు కూడా.
ఈ కథను మనకు అందించిన శ్రీ విఎస్ కరుణాకరణ్ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఉంటానండి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరి ఉంటాను, నమస్కారం.